సమతా గోపాల్ కళానిలయం ఉంది. ఒక రెండు వందల నుంచి మూడు వందల మందికి ఇక్కడ మ్యారేజ్లు కానీ బర్త్డే పార్టీలు కానీ ఇవన్నీ అయితే నేను స్పెషల్ రిబేట్ ఇస్తాను. తర్వాత అన్ని చూపెడతాను నేను మొత్తం. సాంప్రదాయం పెడుతున్నాను నేను.
Thank you thank you sir.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ thank you sir, thank you.
కరతాళ ధ్వనులు అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ అంతా పాటలు పాడే ప్రోగ్రామ్ ఉంటే మా అక్కడనేమో మనం లాఫింగ్ క్లబ్ చప్పట్లు కొట్టడం. కరతాళ ధ్వనులు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టినంటే కరతాళ ధ్వనులు.
Five minutes అవుతుంది వచ్చేసరికి, వాళ్ళు వచ్చే ఫైవ్ మినిట్స్ అవుతుంది.
चलते मेरे ये गीत या कहना, अलविदा ना कहना। आंचल में तुम कहीं खो जाएंगे इन्हीं बहारों के। आते रहना, कभी अलविदा ना कहना, अलविदा ना कहना।
సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఆరులో అడుగు పెడుతున్నారు. ఆయనకు ఒకసారి గట్టిగా ముందుగా మన సెక్రటరీ గారు నాగేశ్వరరావు గారు సార్, సమతా గోపాల్ గారు, అయ్యా సమతా గోపాల్ గారు ఇక్కడ రావాలి. మన చారి గారు లక్ష్మి గారు కలిసి శాలువతో ఇద్దరు కలిసి సన్మానం చేస్తున్నారు. ఆహాహా.
డెబ్బై ఐదవ సంవత్సరాల నుండి డెబ్బై ఆరు సంవత్సరాలు అడుగుపెడుతున్నారు.
That reveals at each turn in the road unexpected new beauty and grace. Shatamanam Bhavati Shataya Purusha Satendriye Ayushevendriye Pratishishtati.
భవతి శతాయుత్పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
May every minute of your day be happy, warm and bright. May all your favorite hopes and Turn out exactly right. A special moment fill your day and smile. You find the happiness that always wishes for you. Happy birthday. May God show His choicest blessings on you today and every day. Henceforth to live full hundred years in sound health.
ఐదు వరకు అరవై ఐదు వరకు ఎలా స్పీడ్లో కొట్టాలి. మన ఇదే సమయంలో త్రిమూర్తులంతా కలిసి డెబ్బై ఐదు ఒత్తులతో డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యాయి కాబట్టి హారతి ఇస్తున్నారు. ఒకసారి గట్టిగా త్రిమూర్తులు కూడా ఒకసారి గట్టిగా ఇలాగ ఎప్పుడు కూడా జరగలేదు, ఇదే తొలిసారి. Very good. Counting counting మళ్ళీ మొదలెట్టండి స్టార్టింగ్ నుంచి. Fifty six, fifty seven, fifty eight, fifty nine, sixty, sixty one, sixty two, sixty three, sixty four, sixty five. ఇప్పటి నుంచి slow. Sixty six, sixty seven, sixty eight, sixty nine, seventy, seventy one, seventy two, seventy three, seventy four, seventy five. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. May God bless you, may God bless you, may God bless you. ముందు విశేష అంతేనా? చారి గారు, లక్ష్మి గారు కుంకుమ. సురేష్ గారు రావడం సంతోష్ గారి ద్వారానే మన క్లబ్కి వచ్చారు. సరే సురేష్ గారికి ఓ ఓ అన్నపూర్ణ మేడం గారు ఆగండి ఆగండి ఆగండి, చెప్పండి చెప్పండి, ఇదేనండి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓన్లీ ఒకే వరకే
సత్కరించాలి.
మనం వెంకట సత్కరించారు. గిరిజా మేడం, అన్నపూర్ణ మేడం కలిసి ఒక బొకే ఇస్తూ. ఓకే.
అన్నపూర్ణ మేడం బొకే తీసుకొచ్చి ఇచ్చారు, విషయం చెప్పారు. అదేవిధంగా నెక్స్ట్ మీరు ఆగండి. ఫస్ట్ షాలుతో సన్మానం ఉన్నారు. ఒకసారి గట్టిగా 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 ఓ ఓ ఓ ఓ ఓ ఓ. తర్వాత నరేంద్ర గారు ఓ ఓ చెప్తూ ఉన్నారు గట్టిగా. ఓ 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 ఓ. వెంకటాచారి గారు ఏ విఘ్నాలు ఉండకూడదని గణేష్ కళ్ళు తీసుకొచ్చి కప్పుతున్నారండి ఆయన. గట్టిగా ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ రైట్ సార్. ఓ ఓ ఓ ఓ ఓ ఓ కొమరయ్య గారు, కొమరయ్య గారు
Thank you, thank you.
Wishes చెప్తూ ఉన్నారు గట్టి. ఓ గిఫ్ట్ ఇస్తూ ఉన్నారు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
భువత్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీ శ్రీశైల వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే లక్ష్మీ నివాస గృహ సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ ఆస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే తేదీ ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల.
మన సురేష్ గారు మన ఫౌండర్ ప్రెసిడెంట్ అయిన వెంకటాచారి గారికి చిరు సన్మానం చేస్తున్నారు, శాలువతో సన్మానం. లక్ష్మి మేడం, లక్ష్మి మేడం రండి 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 రండి, ఏం కాదు రండి, అంత మన వాళ్ళే. ఇద్దరు.
హో హో హే హే హో హో హే హే హో హో హే హే హో హో హే హే.
Thank you very much sir. తర్వాత మరొక చిన్న విషయం ఉందండి. మన
చేస్తున్న సందర్భంలో ఆయన
Ho ho! Hey hey! Ho ho! Hey hey! ముడే ముడేయండి ముడేయండి ముడేయండి.
పూలమాలతో కూడా రాములు గారు చారి గారికి సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ మరి తర్వాత
I should thank you, all our sisters and brothers, for, for attending for attending my birth anniversary. About me, my parents came from Maharashtra and settled here in Hyderabad. Later on, I got the job with Kirloskars uh, in Hyderabad. My wife also worked with Eveready Batteries. I am, I am uh, also presently in business and doing well. I have one son and one daughter who are settled in U S A.
Okay.
I have joined A B C Laughter Club one year back, which is helping me to maintain good health as well as maintaining sugar levels.
Okay okay very good very good very good.
I thank you all once again. Thank you.
ఎట్లా చేద్దాము ఏమనుకుంటున్నాము మేము అందరం అప్పుడు. కానీ చారి గారు వచ్చి సమతా గోపాల్ గారు అడిగి తెలుసుకొని మనకు ఈ- ఈ షెల్టర్ ఇచ్చారు కాబట్టి చాలా ధన్యవాదాలు. Thank you.
చాలా thanks.
నువ్వు
Thank you for thank you all members for making all these arrangements. I would have been otherwise I would have been in problem. <laughs> Thank you, thank you very much.
అమ్మా, మీరు ఏదైనా మా- ఏదైనా చెప్పండి.
Telugu, you can talk Telugu, English, whatever.
Hindi में बोलिए, तेलुगु में बोलिए,
కప్దాం.
हिंदी, इंग्लिश, तेलुगु, कौन सा भी लैंग्वेज में बोल सकते हैं आप। मराठी में भी बोल सकते हैं।
I'm very happy to be amongst all of you, and I'm happy that you people are enjoying, celebrating each other's birthdays and gathering every morning here and making the day start ve- very well for all of you, for all of us also.
I didn't expect, he's been telling me, but I never expected it will be so grand. Thank you. I've, I've seen a lot of change in him after joining. He's improved his health. He's enjoying his life. Thank you once again.
ఇక్కడ అరేంజ్మెంట్ చేసినందుకు. అలాగనే ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తాడు కాబట్టి ఆయనకు ఒక చిన్న కానుకగా ఒక శాలువా. Thank you, thank you, thank you, thank you,
లే లే, నేను ఇక్కడ ఏ రకమైన డొనేషన్, వన్ మినిట్ వన్ మినిట్. ఇది గత పది సంవత్సరాల నుంచి నేను చాలా కృషి చేస్తూ ఉన్నాను. చాలామంది కళాకారులను, గొప్ప వాళ్ళను అందరిని తీసుకొచ్చి ఇక్కడ సత్కరించడం, సన్మానించడం, ఆనందించడం. దానికి మూల కారణం ఏంటంటే పరుల కోసం పాటుపడని నరుని బ్రతుకు దేనికని, మూగ నేలకు నీరందివ్వని వాగు పరుగు ఎందుకని. దానికని మనిషి తనలో తాను కాకుండా పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ. పువ్వెందుకు పుడమిపై పుడుతుంది, గుడిలోనో జడలోనో నిలవాలని, ముత్యమేల కడలిలో పుడుతుంది, ముచ్చటైన ఆరంలో ఒదగాలని. ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకొని తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి, తానున్నా లేకున్నా తన పేరు నిలవాలి. ఆ స్ఫూర్తితో ఉన్నారు కాబట్టి no donations. Thank you.
thank you, thank you sir.
మన క్లబ్ కాడ అన్నారు
సురేష్ గారు కొద్ది ఇటు చూడండి. సురేష్ గారు ఇటు చూడండి.
September twenty two
members అందరికీ నా నమస్కారం. First of all, thank you so much for everyone. ఈరోజు మార్నింగ్ నేను లెగడం లెగడం అంటే నేను నైట్ షిఫ్ట్ చేశాను రాత్రి. సో నిద్ర సరిగ్గా లేదు. అండ్ I mean నాకు రాలేదు ఎందుకు అంటే మార్నింగ్ హడావడి అండ్ అది నాకు తెలుసు ఆల్రెడీ. చాలా ఎక్సైటెడ్ ఉండే పొద్దున. I mean రాత్రి నుండి ఆయన ఆయనకు నిద్ర పట్టట్లేదు మార్నింగ్ లేచి.
Mainly వాన పడుతుంది.
సో వర్షం పడితే ఎలా, అందరు వస్తారా రారా సప్లై. నేను ఆ- అప్పటికి అడిగాను, అక్కడ తవ్వారు కదా, ఎ- ఎలా పాసిబుల్ అవుతుంది అందరు రావడానికి? నేను నేను నాకు కొంచెం I mean although నేను ఇక్కడే పుట్టి పెరిగాను కానీ ఆ, కొంచెం మర్చిపోయాను లొకాలిటీస్ అంతా. సో పార్కింగ్ ఎక్కడ చేయాలి అని అడిగితే ఆ, చూద్దాము చేద్దాము అని అన్సర్టనిటీ ఉండే. సో మొత్తానికి వెళ్ళి పడుకోండి, చూద్దాం మార్నింగ్ ఏమైతే అది చూద్దాము అని అన్నాను. కానీ నాకు నిద్ర పట్టలేదు.
So six six o'clock phone మోగుతూ ఉంది ఎందుకో అని. నాకేమో ఫోన్ ఎందుకు మోగుతుంది, ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు, డాడీ ఎక్కడ ఉన్నారు అని ఫోన్ కూడా దొరకట్లేదు నాకు. I mean నిద్రలో నాకు ఫోన్ దొరకట్లేదు. సో అప్పుడు అర్థమైంది, ఓకే ఈయన టెన్షన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఏం ఏం జరుగుతుందని. నేను లేచి చూస్తే వర్షం పడుతుంది. ఓకే అప్పుడు అర్థమైంది వర్షం పడుతుంది, ఆ, అందరు వెయిట్ చేస్తారు, అ- అవుతుందా లేదా ఏంటి అనే టెన్షన్ ఉన్నారు ఆయన అని చెప్పి, you know you get ready, go, will see what will happen అంటే ఆ లోపల అర్థమైంది కాల్ ఇంకా మెంబర్స్ నుండే వస్తుంది.
చూపిద్దాం. అదే అదే నాకు అర్థమైంది.
అండ్ సార్ ఇంకా చెప్పారు మీరు రాకండి ఇంకా మేము ఏదో అరేంజ్మెంట్ చేసుకుంటున్నాం అంటే నేను డిసప్పాయింట్ అయ్యాను.
అమెరికా అమెరికా
అదేంటి ఆ, అట్లా ఎట్లా అనేసరికి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కాల్ చేశారు, మీరు వచ్చేయండి ఫంక్షన్ హాల్ అరేంజ్ చేయండి అంటే. మీ- మీరు చాలా డైనమిక్ ఉన్నారు ఈ అరేంజ్మెంట్. మా మదర్ కూడా చెప్పేసాను అప్పటి, మమ్మీ నువ్వు వస్తాను, నువ్వు ఈరోజు వెళ్ళేటట్లేదు, ప్రోగ్రామ్ అంతా క్యాన్సిల్ అయింది, let's see what will happen అని అన్నాను అప్పటి. సరే అని మదర్ కూడా ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయ్యారు. సో ఇంకా you know what, let's go and let's participate. But నేను చెప్పాలనుకున్నంత ఆల్రెడీ అందరూ కవర్ చేశారు. So thank you so much మీ అందరికీ. And it really makes a lot of difference for my dad, especially for my dad. And he's happy, he's busy and he's healthy, more important. It's a big my miles.
Video ఇది వీడియో ఆన్ అయింది సారు.